మనకు తెలుసు, మనం ఏదైతే జ్వరం వచ్చినా, తలనొప్పి వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, అలాగే కెమిస్ట్రీ వాళ్ళు ఉంటే నాకు, నేను కొంచెం కెమిస్ట్రీ కొంచెమే మీకు, బట్ కొంచెం నాలెడ్జ్ ఉంది. సో సింథటిక్ అంటే మిక్స్డ్, ఆల్రెడీ మన కెమికల్ రియాక్షన్ ద్వారా ఏర్పడినవి, అవన్నీ కూడా సింథటిక్ డ్రగ్స్ కిందకి వస్తాయి. సో లైఫ్ గంజాయి, హ్యాష్ ఆయిల్ ఇవన్నీ కూడా మన ప్రాణాలు తీసేయి, మన ప్రాణంతో పాటు మన మనసు అంటే కంప్లీట్గా మనల్ని జీరో చేసేది. సపోజ్ ఒక స్టూడెంట్ ఉన్నాడు, ప్రకాష్ అనే స్టూడెంట్, ఎవరున్నారు? డ్రగ్స్ ట్రాన్స్పోర్టేషన్ ఎట్లా అవుతుంది? నా ఫస్ట్ పోస్టింగ్ రాజమండ్రి సబ్ డివిజన్లో ఉండే, మీ అందరికీ తెలుసు. రాజమండ్రి పక్కన రంపచోడవరము, అటు నుంచి ఒరిస్సా రూట్ అంతా అదే వస్తుండేది. ఒకరోజు కారు షెడ్కి వెళ్ళింది. మీరు అనుకుంటారు కదా, వెహికల్ చెకింగ్ చేసినప్పుడు పోలీసు వాళ్ళకి ఏం పని లేదు, ఎందుకు అన్ని తిప్పి తిప్పి విపరీతం అంటున్నారు అనేసి అనుకుంటారు కదా, దీనికోసమే అనమాట. ఇలాంటి రీజన్స్ ఉంటాయి అనేసి కంప్లీట్గా వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. సో ఇన్ని రకాల బాగా చదువుతున్న వ్యక్తి సడన్గా ఒంటరిగా తనలో తను ఏదో మాట్లాడుకుంటూనో, లేదంటే కంప్లీట్గా డిఫరెంట్గా ఒంటరిగా ఉండాలనే ఫీలింగ్తోనో, అంటే రకరకాల సిమ్టమ్స్ ఉంటాయి. ఫస్ట్ ఫిజికల్ సిమ్టమ్స్ ఉంటాయి, తర్వాత పెరగడం, లేదంటే బాగా వెయిట్ పెరిగిపోవడం, అలాంటివి. బిహేవియరల్ మోటివేషన్ ఉండదు, కనీసం అంటే మనిషికి శ్రద్ధ ఉండదు. అంతకుముందు నీట్గా ప్రభాస్ లాగా డ్రెస్సింగ్ చేసుకునేవాడు the వర్స్ట్గా కనీసం షర్ట్ కూడా ప్రాపర్గా వేసుకోకుండా, ఈవెన్ షేవ్ కూడా చేసుకో.